హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? చెల్లి ఏం చేస్తున్నావు?
నువ్వు చాలా రోజుల నుంచి అంటున్నావు కదా అక్క దైవడ చేయి దైవడ చేయని, అందుకోసం నీకోసం దైవడ చేస్తున్నాను.
అవునా, ఈరోజు మా సిస్టర్ అయితే దైవడ కోసం అయితే అన్నీ ఫస్టే రెడీ చేసుకున్నది. తోడు పెట్టిన పెరుగు, ఇదేంటిది?
ఇది పెరుగు, ఇది ఇది గ్రీన్ నైట్ తోడు పెట్టుకొని ఇప్పుడు చక్కెర వేసి మొత్తము దానిలో కొంచెం లైట్గా చక్కెర వేసి దాన్ని మెల్ట్ మొత్తము మెల్ట్ చేశాను లైట్గా.
ఓకే, పెరుగు అంటే నైట్ తోడు పెట్టుకున్నావా? ఓకే, ఇదేంటిది?
ఇది మిర్చి పౌడర్. ఇది గా తర్వాత వడ అయినాక మీద గార్నిష్ చేయడానికి.
మిర్చి powder. Okay
ఇది జీలకర్ర ఇంకా చాట్ మసాలా మిక్స్ ఇది.
okay ఓకే
ఇంకా ఇది గ్రీన్ చట్నీ విత్ కొరియాండర్ ఇంకా చిల్లీ తోని ఇంకా పుదీనా.
okay ఓకే. ఇది
ఇంకా ఇది నేను చింతపండుతోని తయారు చేశాను.
నానబెట్టుకున్న చింతపండు.
నానబెట్టిన చింతపండుతోని దానిలో కొంచెం సోప్ వేసి కొంచెం షక్ బెల్లం వేసి దాంతో తయారు చేసిన చట్నీ, స్వీట్ చట్నీ దైవడ చేయడానికి.
ఓకే, మొత్తానికైతే మరి ఇది ఎందుకు?
ఇది మినపప్పు, ఇది వడలు చేయడానికి మినపప్పు.
ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయాలి?
ఇప్పుడు ఇది మిక్సీ పట్టాలి. ఇది నేను ఫోర్ అవర్స్ నానబెట్టాను. ఇప్పుడు ఇది మిక్సీ పట్టాలి, ఓకేనా?
ఓకే, ఫోర్ అవర్స్ వరకు నానబెట్టినావా?
ఇప్పుడు ఇది మిక్సీ పట్టాలి ఇది.
ఓకే, మిక్సీ పట్టిన తర్వాత చూపిద్దాము.
ఓకే,
ఫ్రెండ్స్, ఇది మిక్సీ పట్టిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఇది దాని తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారో ఈ వీడియోలో మీరు చూడండి, ఓకేనా? పప్పు అయితే చాలా బాగా నానింది. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత మా సిస్టర్ తర్వాత ఈ దహివడ ఎలా చేస్తారో నేను కూడా చూస్తాను, మీరు కూడా చూడండి, ఓకేనా? అచ్చా బోల్.
ఇది ఇప్పుడు ఇది మిక్సీ పట్టేయాలి మనం. దీనిలో కొంచెం అల్లం వేయాలి లైట్గా,
ఓకే, చిన్నప్పుడు అసలు మాకు దహివడ అంటే అసలు చాలా స్పెషల్ అనిపించేది. మేము దహివడ తినడానికైతే ఇట్లా సండే సండేకి అయితే బయటికి వెళ్ళే వాళ్ళం. అప్పుడు మాకు దహివడ ఎలా చేస్తారో తెలియదు. కానీ ఇప్పుడు దహివడ దహివడ ఇంత ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు అని ఫస్ట్ అయితే మా చెల్లె చేసింది, మా చెల్లె నేర్పించింది నాకు. తర్వాత నేను కూడా మెల్లమెల్లగా ట్రై చేయడం స్టార్ట్ చేశాను.
కొంచెం సాల్ట్ వేయాలి,
కానీ మా చెల్లె అంత టేస్టీగా అయితే నేను చేయలేను. కానీ మా చెల్లె ఇప్పుడు మినపప్పులో కొంచెం సాల్ట్ అయితే వేసుకొని, ఓకే ఓకే కొంచెం అల్లము సాల్ట్ వేసుకొని వేసుకుంటా వేసుకొని రుబ్బుకుంటుంది.
కొంచెం కొంచెం అల్లము, కొంచెం సాల్ట్ వేసి కొంచెం సాల్ట్ వేసి
నువ్వే మాట్లాడు. మొత్తానికైతే బ్యాటర్ని అయితే ఇలా మిక్సీ పట్టేసుకున్నాము. దాని తర్వాత దీన్ని మళ్ళీ ఒక చిన్న జార్లను అయితే తీసుకుంటున్నాము ఇలా. దీని తర్వాత
దీని తర్వాత దీన్ని దీనిలో కొంచెం సోడా, కొంచెం కిష్మిష్ వేసి ఇంకా కొంచెం రుబ్బాలి చేత్తోని.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఒకటి గమనించారా?
పిండి ఎంత మెత్తగా ఉంటే అంత మంచిది.
మా సిస్టర్ వాళ్ళ కిచెన్ ఎంత చిన్నగా ఉంది. హైదరాబాద్లో ఇలానే రూమ్స్ మాత్రం చాలా పెద్దగా ఇస్తారు, కిచెన్ మాత్రం చాలా స్మాల్ సైజ్. ఎంత స్మాల్ అంటే చూడండి. ఇంకా దాని తగ్గట్టు దాని దగ్గర చిన్న చిన్న అన్ని ఇడ్లీ కుక్కర్, ప్రెషర్ కుక్కర్ అన్నీ ఈ కిచెన్కి ఎలా ఉన్నాయో అలానే కొని అయితే పెట్టుకున్నది. నెక్స్ట్ ఏదైనా వీడియోని అయితే చూపిస్తాను తను కొనుక్కున్న చిన్న చిన్న అన్నీ, అంటే చాలా ముద్దుగా ఉన్నాయి. ఇప్పుడైతే జాలోనైతే తీసుకున్నది. తర్వాత ఏం చేస్తుందో చూపిస్తాను. తర్వాత
పిండిని దీనిలో తీసేసుకున్నాను బౌల్లో. దాని తర్వాత కొంచెం సోడా, తినే సోడా వేయాలి దానిలో.
ఓకే ఓకే
దాని తర్వాత కిష్మిష్లు వేయాలి. కిష్మిష్లు ఎందుకంటే వడ ఉబ్బినప్పుడు, కిష్మిష్ మనం వడ చేసినప్పుడు అది నోట్లో తగులుతుంది తినేటప్పుడు, చాలా బాగా అనిపిస్తుంది అది, దాని టేస్టే వేరుంటది. ఇప్పుడు ఏంటిదంటే మిక్సర్లో అంత మంచిగా మినపప్పు మిక్స్ కాదు అని కొంచెం వడ చేయడానికి పిండి ఉంటుంది కదా, అది కొంచెం మెల్ట్ మంచిగా ఉండాలి, సాఫ్ట్ ఉండాలి, ఫ్లఫీ రావాలి, సాఫ్ట్ రావాలి.
ఫ్లఫీగా కావాలి. మీరు గమనించారా ఫ్రెండ్స్, మా కొంచెం తెలుగు అనేది మహారాష్ట్ర సైడు ఉన్నాం కాబట్టి మా తెలుగు అలానే ఉంటుంది, కొంచెం చాలా బాగుంటుందని నేను అనుకుంటాను. ఇక్కడ చూసారా మా చెల్లెనైతే మొత్తానికైతే దాన్ని మళ్ళీ ఒకసారి ఫ్లఫీగా కావాలని అయితే ఇలా రుబ్బుకుంటుంది చేత్తోని.
యాక్చువల్లీ ఐస్ ఉంటే ఇంకా బాగుంటుంది, ఐస్తోని ఇంకా మంచిగా మంచిగా సాఫ్ట్ అవుతుంది.
దీంట్లోన ఎందుకు కూల్ వాటర్ పోయారు కదా?
కూల్ వాటర్ వాటర్ వద్దు, ఐస్తోని చేతితో చేస్తే ఇంకా బాగుంటుంది. యాక్చువల్లీ నేను రాజస్థాన్ పోయినప్పుడు అక్కడ చూసాను.
ఆహా, ఓకే ఓకే ఓకే. నువ్వు రాజస్థాన్ వెళ్ళినప్పుడు ఇది అక్కడ చాలా స్పెషల్ కదా. ఓకే, అయితే రాజస్థాన్లోనైతే మా సిస్టర్ అయితే స్టడీ విషయంలోనైతే వెళ్ళింది. కానీ ఇప్పుడైతే మీకైతే చూపించబోతుంది. నేను కూడా చూస్తున్నాను, ఎందుకంటే నేను ఇలా చెయ్యను, నా ఇంత పర్ఫెక్ట్గా తను చేసేది చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది. ఓకే, దాని తర్వాత ఏం చేస్తుందో చూద్దాం. అవును, అలా ఆయిల్లో వేయంగానే అది పైకైతే ఇలా తేలుతుంది. ఇదండి చిన్న చిటికా. మీ పిండి ఫ్లఫీగా అయిందా లేదా వాటర్లో ఎలా చెక్ చేసుకోవాలి చూసారా? మన వాటర్లో వేసుకున్నప్పుడు ఎలా పైకి తేలిందో ఇలా ఆయిల్లో వేసుకున్న తర్వాత కూడా అలానే పైకి అయితే తేలుతుంది. కొన్ని కొన్నిసార్లు మనం చూసామా ఫ్లఫీగా లేకపోతే కింద అతుకుతుంది అన్నట్టు కింద, కానీ ఇది మాత్రం పైకి తేలుతుందంటే పర్ఫెక్ట్గా ఇది మాత్రం ఫ్లఫీగా ఉందని అర్థం అన్నట్టు.
పానీ
అవును సిస్టర్, మరి ఇక్కడ వాటర్ ఎందుకు పెట్టుకున్నావు? ఇవన్నీ పక్కన ఇక్కడ వాటర్ ఎందుకు పెట్టినావు?
వాటర్ అంటే ఇప్పుడు వడ అంటే ఇప్పుడు దీనిలో డీప్ ఫ్రై చేసినాక వడ సాఫ్ట్ చేయడానికి వాటర్లో డిప్ చేయాలి. డిప్ చేసినాక డిప్ చేసినాక మళ్ళీ స్టార్టింగ్ చేయాలి.
ఓకే, ఇక్కడ వాటర్లో డిప్ చేసిన తర్వాత
పెరుగు చట్ చట్నీ అవన్నీ వేసి దాన్ని స్టిక్ చేయాలి.
సరే నెక్స్ట్ చూద్దాము తను ఎలా చేస్తుందో. మొత్తానికైతే ఇక్కడ వడ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా పైకి అయితే తేలుతుంది. తర్వాత ఏం చేస్తామో చేస్తాదు ఈ మా సిస్టర్ చూపిస్తాను.
వడలైతే రెడీ వడలైతే రెడీ అయినాయి. ఇవి వడలు చూడండి.
చూడండి ఫ్రెండ్స్,
సరే, ఇప్పుడు నేను ప్లేట్ తాను, ఓకేనా? ఫస్ట్ ప్లేట్ తీసుకోవాలి మనము. ప్లేట్ తీసుకున్నాక
ఇక్కడనైతే వడ అయితే మొత్తానికైతే ఆల్రెడీ అక్కడ వడ కూడా అవుతుంది.
సరే, ఈ వడలు ఇప్పుడు వడలు ఎలా అంటే ఫస్ట్ మనం ఈ వాటర్లో కొంచెం డీప్ చేసుకోవాలి.
ఇప్పుడు ఓకే, దీనివల్ల మీ వడ అనేది కొంచెం సాఫ్ట్గా నోట్లో వెన్నపూసలాగా కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా.
ఎలా తినాలంటే సాఫ్ట్ అవుతుంది. అలా ఇలా ఇలా ఇవి డీప్ చేసుకున్నాక దీన్ని పిసికేయాలి ఇలా.
దాని ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా మన వాటర్లో వెళ్ళిపోతుంది.
సరే,
చూసారా ఎక్స్ట్రా ఆయిల్, ఇలా ఎక్స్ట్రా ఆయిల్.
ఇలా పిసికేయాలి.
దాని తర్వాత వడ ఇలా తీసుకోవాలి.
ఇలా పీసుకొని
ఒక ప్లేటింగ్లోనైతే ఒక ఫోర్ ఫైవ్ అయితే పెడుతుంది మా సిస్టర్ అయితే.
సరే సరే ఫస్ట్ పెరుగు,
ఓకే ఓకే
ఎందుకంటే పెరుగు వడ అంటే పెరుగు ఉండాలి కదా, అందుకోసమే.
ఓకే. కానీ చాలామంది చాలా పెరుగులో ఇలా నానబెట్టుకుంటారు కదా,
కాదు కాదు, ఇది మనం ఇది నార్త్ ఇండియన్ స్టైల్. నేను ఇది నా రాజస్థాన్లో చూసాను. ఇక్కడ కూడా నేను హైదరాబాద్లో పెరుగు వడ తిన్నాను, కానీ ఇక్కడ జీలకర్ర ఆవాలు వేసి దాని మీద కరివేపాకు వేసి పోపు చేస్తారు.
అదేదో తాలింపు పెట్టి సేమ్ మన అదేమంటారు పెరుగులో తాలింపు పెట్టినా చేస్తారు.
ఎస్,
అసలు ఆ దైవడ అనరాదు, దైవడ అంటే ఇలా పర్ఫెక్ట్గా చేయాలి.
దాని తర్వాత దాని తర్వాత గ్రీన్ చట్నీ వేయాలి. ఇలా గ్రీన్ చట్నీ, పుదీనా, కొత్తిమీర, మిరపకాయలు, ఇంకా జీలకర్ర ఇది చట్నీ.
దీంట్లో పుదీనా ఇది మిక్సీ చేసుకున్నది. దాని తర్వాత
దాని తర్వాత ఇమ్లీ చట్నీ. ఇది ఇమ్లీ చట్నీ,
ఇమ్లీ చట్నీ ఇలా చూస్తుంటేనైతే నోట్లో ఇట్లా వాటర్ వచ్చేస్తుంది, అంత బాగుంది.
ఇది ఇంట్లోనే చేశాను నేను.
మస్తు, చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ నేను టేస్ట్ చేశాను, చాలా సూపర్గా ఉంది.
గార్నిషింగ్ చూడాలంటే ఇలా కొంచెము చాట్ మసాలా, ఇంకా జీలకర్ర జీలకర్ర పౌడర్ ఇది దీని మీద కంపల్సరీ ఉండాలి.
అంటే చాట్ చాట్ మసాలా ఎక్కడి నుంచి
లేకుంటే చాట్ మసాలా అంటే ఇది షాప్లోనే కొన్నాను. జీలకర్ర ఇప్పుడు ఇంట్లోనే కొంచెం రోస్ట్ చేసి దాన్ని పౌడర్ చేశాను.
కొంచెం మిక్స్ చేసా. ఓకే ఓకే.
ఇది మిర్చి, కొంచెం లైట్గా చిల్లీ పౌడర్
అంటే కొంచెం స్పైసీగా తినే వాళ్ళకి కొంచెం అలా కొంచెం అలా పైనుంచి అలా గార్నిష్గా చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇలా చేస్తే ఇంకా కొంచెం పెరిగేసి ఇలా ఇలా వేసి
ఓకే, అలా చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఎప్పుడు ఎప్పుడు తినేసా తినేయాలి అని.
ఇప్పుడు అక్క నువ్వు టేస్ట్ కొంచెం.